ఎవడో ఒకడు తాగుబోతాడైనప్పటికీ సరే వాడు ఒక కుక్క దగ్గర అలా అంట, ఆ కుక్కని ఇలా అంట, ఆడ కూర్చొని ఉన్నాడు అనుకోండి, మీరు ఒక్కసారిగా మనసా వాచ కర్మణ ఆ ఇదిగో మహాకాల భైరవ స్వరూపం నాకు దర్శనం ఇవ్వడానికి ఇలా కూర్చొని ఉన్నాడు ఇక్కడ అని మీరు ఒక నమస్కారం అప్పుడు పెట్టండి. ఇది నిజంగా అక్కడ ఆ భైరవుడు పుచ్చుకుంటాడు. ఎందుకంటే సర్వాంతర్యామి భగవంతుడు ఆయన ఎక్కడ మేము చూసే దృష్టి మీలో రావాలి. అంతేగాని అక్కడ కాలభైరవుడు అక్కడే ఉన్నాడు అనుకోవడం తప్పు. కాశీ అంతా నిమిడీకృతమై ఉంటాడు ఆయన. ఎవరు కాశీక్షేత్రమందు భిక్ష కోరుతూ పక్కన ఉంటారో, అంటే ఇక్కడ చెప్తున్నాడు నీవు లోకరక్షకుడవు, భయంకరమైనటువంటి బ్రహ్మహత్య అంటే ఇక్కడ చెప్తున్నాడు ఆ మహాపురుషుడు, ఆ ప్రణవ స్వరూపంలో నుండి ఈశ్వరుడు చెప్తున్నాడు, ఇంకొక బ్రహ్మహత్య చేసినటువంటి ఒక కన్య కనిపిస్తుంది నీకు. అంటే అమ్మవారిలో మరొక రూపం అన్నమాట. అంటే అమ్మవారు మళ్ళా ఏదో రాక్షసుని చంపడానికి ఆవిడ కూడా మహాకాళి అవతారం ఎత్తుతుంది. ఆ మహాకాళి అవతారం ఎత్తినప్పుడు ఆ కాళి కూడా క్రోధముతో ఇలా తిరుగుతూ ఉంటుంది. ఆవిడ కూడా బ్రహ్మహత్య చేస్తుంది. అలా చేసినప్పుడు మీరిరువురు కలుస్తారు, అప్పటి వరకు మీ దోషం ఉంటుంది. మనకి సైన్స్ చెప్తుంది, రెండు విజాతి ధృవాలు కలిసాయనుకోండి ఎక్కడ శక్తి పోతుంది. అర్థమైంది కదా. మీరు రెండు అయస్కాంతాలు తీసుకోండి, ఒకటి ఉత్తరము ఒక దక్షిణం రెండు కలిపారనుకోండి, అది ఎప్పుడ కలవు అవి. ఇదే అనమాట. అంటే ఇక్కడ చెప్తున్నాడు, అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వారణాసి క్షేత్రమునకు వెళ్ళి అక్కడ ఈ ధర్మరక్షణ చేయమని చెప్పాడంటే ఒక చేతితో కపాలము, ఒక చేతితో భిక్షపాత్ర, ఇలా ఎన్నో ఆయుధములను ధరించి నీవు వారణాసి క్షేత్రానికి వెళ్ళు అని చెప్పాడు. అయితే ఈ యొక్క మహాకాలభైరవుడు బ్రహ్మదేవుని పంచమ శిరస్సును ఖండించిన తర్వాత బ్రహ్మహత్య దోషమునకు కపాల వ్రతమును ఆచరిస్తూ కపాలమును చేత పుచ్చుకొని భిక్ష కోరుకుంటూ, ఆయన చూస్తేనే భయపడుతున్నాం కానీ భిక్ష చేసేవాడు ఎవడు, భువన త్రయములను సంచరించాడు. అంటే మూడు లోకాలను సృష్టించాడు. మూడు లోకాలంటే నిన్న మనం చెప్పుకున్నాం. ఏమేమి లోకాలంటే పాతాళ లోకము నుండి వైకుంఠము వరకు తిరిగాడు ఆయన. కానీ ఎక్కడ ఆయనకి ఆ దోషం నుండి విముక్తి కనబడలేదు. అంటే ఇంతకు ముందు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు ఆయన. అలా ఉన్నటువంటి ఆయన ప్రతి తీర్థం అలా తిరుగుతూ ఉన్నాడు. పాతాళ లోకము నుండి వైకుంఠం వరకు పోతూ ఎక్కడ తీర్థం ఉందో అక్కడ తీర్థమందు స్నానం చేస్తున్నాడు. ఆ క్షేత్రమందు ఆ నియమ నిబంధనలను పాటిస్తూ సంచరిస్తూ అలా పోతున్నాడు. అయినప్పటికీ ఆయన దోషం పోలేదు. చూడండి, మహాకాలభైరవుడు అన్ని లోకాలు తిరిగాడు. అయితే ఆ మహాకాలభైరవుడు తన చిటికిన వేలుకు ఉన్నటువంటి బ్రహ్మదేవుని పంచమ శిరస్సును చేత పుచ్చుకొని కపాలాన్ని పుచ్చుకుంటూ కాశీ క్షేత్రమునకు ప్రవేశించాడు.
అంటే చూడండి, అన్నీ తిరిగాడు తిరిగాడు తిరిగాడు, కానీ ఎక్కడా ఈ చేతుకున్న ఆ యొక్క బ్రహ్మ శిరస్సు పడిపోలేదు. అలాగే ఆయనకి పంటిన దోషము ఆయనకి వదలలేదు. అలాగే ఎప్పుడైతే కాశీకి వచ్చాడో వజ్ర సమానమగు కోటి సూర్యప్రభల తేజలతో ఈ మహాకాల భైరవ దర్శనము కాశీ ప్రజలకు అయిందట. చూడండి, ఎప్పుడైతే ఆయన కాశీలో అడుగు పెట్టాడో ఈ యొక్క భైరవుని దర్శనము కాశీలో ఉన్నటువంటి, అప్పుడు దేవతలు ఉన్నారు, కాశీలో ఉన్నటువంటి ఆ దేవతలకు ఎలా కనబడుతుందంటే వజ్ర సమానముగా కోటి సూర్యులు కలిస్తే మనం ఒక సూర్యుడికే కష్టం, మనం మన ఎండాకాలం అవతల పడ్డాం మనం. అంటే కోటి సూర్యులు కలిస్తే ఎంత తేజస్సుకుంటుందో అంత తేజస్సుగా ఈ మహాకాల భైరవుడు కాశీలో అప్పటికి కొంతమంది దేవతలు ఉన్నారు, మనుషులు లేరు, అలాంటి వాళ్ళకి దర్శనమిచ్చాడు. అయితే ఆ పైన చెప్పిన ఈ ముప్పై ఆరు లోకాలలో మనం చెప్పుకున్నట్టు ఎక్కడ ఆ మహాకాల భైరవుడికి శాంతి కానీ విముక్తి కానీ ముక్తి కానీ మోక్షం కానీ దొరకలేదు. అంటే అంటే ఆయన మోక్షం అంటే అది విముక్తి కాలేదు. ఒక్క కాశీ క్షేత్రానికి వచ్చినప్పుడు మాత్రమే ఈ భైరవుడికి తన మనసుకు అనిపించింది, ఆ ఇది ఊడిపోయింది, ఇక నాకు ఇక్కడ ఈ దోష నివృత్తి జరిగినది. అంటే క్షమించండి, మన కాశీ క్షేత్రం ఇప్పుడు ఎంత గొప్పది, ఈ పద్నాలుగు భువనాలు అంటే పాతాళ లోకం నుండి వైకుంఠ లోకం వరకు ఎన్ని తీర్థాలు ఉన్నాయో, ఎన్ని లోకాలు ఉన్నాయో అవి అన్నిటికంటే మన కాశీయే గొప్ప క్షేత్రము. మన కొన్ని కోట్ల జన్మల పుణ్యము ఈ కాశీ క్షేత్రములో మనం ఉన్నాం. అలాంటి మహాకాల భైరవ దర్శనం ఇప్పుడు మీరు చేసుకున్నట్టే భ్రమ పొందండి. కొన్ని వేల పాపములు కొండలుగా ఉన్నటువంటి మన పాపాలు దగ్ధమై కంటికి కనబడకుండా, కాశీ అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ ఒక రాక్షసి ఉంటుందంట. కాశీ అంటే ఏమిటంటే అది కసిగా మన పాపాలని తినేస్తుందంట. అర్థమవుతుందా? కొంతమంది చెడ్డవాళ్ళు ఇప్పుడు రాక్ష ఒక బ్రహ్మరాక్షసి ఉందనుకోండి, ఆ బ్రహ్మరాక్షసి దగ్గరికి వెళ్ళి మీరు ఇదిగొమ్మ జాంపండు నవనవలాడుతుందంటే అది తింటుందా? నీ పురి తింటారా అంటుంది. అంటే దానికి ఏమిటంటే చెడు కావాలి. అర్థమవుతుందా? ఈ కాశీ అనే ఒక రాక్షసి మన కం మనకి ఎన్ని పాపాలు ఉన్నాయో ఆ పాపాలు నీ కంటికి కనబడుతున్నప్పటి నుండి కంటికి కనబడని ప్రదేశం వరకు లాగేస్తుందట. అంటే కసి అంటే శూన్యములోకి పంపించేస్తుంది. అనగా కొన్ని వేల పాపాలు కొండల సైతం అలా అయిపోతే అది కాశీ. అంటే సాక్షాత్ బ్రహ్మ తల తుంచినటువంటి ఆ మహాకాల భైరవుడికి బ్రహ్మహత్యా దోషము నుండి విముక్తి ఎక్కడ కలిగింది? నా కాశీ, మన కాశీలో కలిగింది. జై కాశీ, జై కాశీ, జై కాశీ. ఆ ఈ మహాకాల భైరవుడు ఇప్పుడు.